వంద హండ్రెడ్ పర్సెంట్ డిజైబుల్ ఐదు అభయ హస్తం పెన్షన్ కింద సో టోటల్గా ఆరు వందల మందికి ఇప్పుడు ఏదైతే పెన్షన్ వస్తూ ఉందో రాబోయే రోజుల్లో ఇంకా ఎవరికైతే పెన్షన్ అందతా లేదో వారిని కూడా గుర్తించి తెలుగుదేశం పార్టీ ఎవరికైతే నిజాయితీగా ఈ పెన్షన్ అందాలో ఆ అందే విధంగా కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఒక చర్య తీసుకొని ఇంకా ఎందరికి అందతా లేదో కూడా క్యాలిక్యులేట్ చేయమని చెప్పి మీ అందరికి కూడా పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా మన ముఖ్యమంత్రి గారి గురించి రెండు విషయాలు చెప్పాలి ఎక్కడైనా ప్రభుత్వంలో ధనం లేకపోతే డబ్బులు లేకపోతే ఈరోజు రేపిద్దామనో లేదా ఎదుటోళ్ళ పైన నెట్టేయడమో లేదా ఎవరో ఒకరిని విమర్శించడమో జనరల్గా రాజకీయ పార్టీలు చేస్తుంటాయి కానీ మన ముఖ్యమంత్రి పని చేసుకోబోయే ముఖ్యమంత్రి ఎవరు విమర్శించినా పట్టించుకోడు విమర్శలకి అసలే తావు కల్పించడు అంటే ఇరవై నాలుగు గంటలు రాష్ట్రం అభివృద్ధి చెందాలి ప్రజలకు ఏదన్నా చేయాలి ప్రజల మంచుల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్న ఏకైక దృక్పథం తప్పితే వారికి ఎటువంటి స్వార్థము లేని నాయకుడు అటువంటి నాయకుడిని చూసే మేము కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి బతకడానికి వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ అవకాశం లేదని వెళ్ళిపోయిన మాలాంటి వాళ్ళని కూడా గుర్తించి మాకు అవకాశం ఇచ్చాడు నేను కూడా ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పని చేయాలని తరచా ఆడుతుంటాను చిత్తూరు ప్రజలకి మనము చిత్తూరు పట్టణం అంటే టౌన్ కాన్స్టిట్యుయెన్సీ అయ్యి కూడా ఇంకా కొన్ని డెవలప్మెంట్ చేసుకోలేకపోయింది బస్ స్టాండ్ కావచ్చు అలాగే షుగర్ ఫ్యాక్టరీ ఎందరికో ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉంది ఆగిపోయింది అమూల్ డైరీ కావచ్చు ఇంకా అలా అనేక ఉపాధి కల్పించే ఒక కార్య కర్మాగారాలు కూడా మూతపడిపోయాయి నేను కూడా ఆలోచిస్తా ఉంటాను ఏం చేస్తే చిత్తూరు ప్రజలు చిత్తూరులోనే ఉండాలి ఎందుకంటే బెంగళూరు పోతే సగం చిత్తూరు అంటారు నాకు సంతోషం పక్క రాష్ట్రంలో కూడా మనవలే పోయి డామినేట్ చేస్తున్నారు అన్ని రకాలుగా ముందంజలో ఉన్నారు కానీ ఎక్కడ పోయి ఎంత పెద్దవాడైనా కూడా తిరిగి వచ్చి మన ఊరికి మన ఇంటికి కన్న తల్లికి చేసినట్టే మన సొంత ఊరికి వచ్చి మనం ఏమన్నా చేస్తే అని ఒకే ఒక లక్ష్యంతో మా నాన్నగారు చెప్పంగానే నేను కూడా వచ్చి ఇవాళ పెన్షన్ ఇవ్వాలి ఇవాళ నాకు చాలా రిజిస్ట్రేషన్ ఏవేవో పనులు ఉన్నాయి అయినాను మా ముఖ్యమంత్రి గారు ఎంత మంచి నిర్ణయం అంటే సోమవారం ఇవ్వచ్చు లేదా బుధవారం ఇవ్వచ్చు లేదు రోజు ముందే ఇస్తాము మీరు ముప్పై ఒకటే తేదే పోయి పెన్షన్ ఇవ్వండి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అనే మంచి ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి మీ అందరికీ పదే పదే చెప్తా రాజకీయాల్లో మంచి నాయకుడు నిలుపుకోగలిగితే ఇప్పుడు మీకు ఏదైతే ముందుగా రేపు అనేది లేకుండా ఇవాళే జరుగుతుందో అది రాష్ట్రానికి కూడా జరుగుతుంది మన రాష్ట్రానికి రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు గడిపాడు మూడు రాజధానులు అని చెప్పాడు ఒక రాజధానిలో ఒక రోడ్ ఇల్లే వేసిన రోడ్లోని జల్లి ఇక్కడ కూడా ఎక్కువ పోయి ఇల్లు కట్టుకొని అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే మనము మన ఇల్లే కాదు మనం మన ఊరు బాగుంటే మన ఇల్లు బాగుంటుంది మన ఇల్లు కూడా బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది సో మనం మన కోసం ఎంత ఆలోచిస్తామో అలా మనం కూడా మన ఊరి కోసమో మన గ్రామం కోసమో మన టౌన్ కోసమో ఆలోచిస్తే మనకు అన్ని మంచి జరుగుతాయి ట్రై చేశాను ఇక్కడే ఉంచాలి అని ఎందుకంటే నా స్పీడ్కి తగినట్టు వారు రాత్రి పది గంటలైనా కూడా ఒక అధికారి ఐదు గంటల ఆరు గంటలకి డ్యూటీ అయిపోయింది ఇక నాకేం పనుంది లేని ఇంటికి అయినా సార్ మీరు బిజీగా ఉంటారు పర్వాలే నేను వెయిట్ చేసి ఇంటికైనా వస్తాను అని ఫైల్స్ పట్టుకొని వచ్చి నాతో డిస్కస్ చేసి అనేక డెవలప్మెంట్ల పైన చాలా ఇంట్రెస్టింగ్ గా ఒక అధికారి పనిచేసే అధికారిని నేను చూసిన చిత్తూరు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పిరేషన్ గా అధికారులు అలా పని చేయాలి మనకేదో ఓటేశారు మళ్ళీ ఐదేళ్ల తర్వాతే కదా అప్పుడు పోయేవో హామీలు ఇస్తామని మేమున్నా మాకేముందు పోస్టింగ్ ఇచ్చేసారు ఇంకా మమ్మల్ని రెండేళ్ళు మూడేళ్ళు ఎవరు ఏం చేయలేరు అనుకునే అధికారులు కాకుండా మేము కూడా ఏదన్నా చేస్తే మాకు కూడా ఆడ అశిలా పేరు ఉంటుంది అని ఆశించి చాలా కష్టపడి ఐడియాలు ఇచ్చే మన కమిషనర్ గారు అనివార్య కారణాల వల్ల ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయిపోయారు అయినను ఇవాళ నేను వస్తుంటే ఫోన్ చేసింది సార్ నేను వచ్చి పెన్షన్లో పాల్గొంటాను వైఘటు వచ్చి మీరు పాల్గొనండి మంచి పని చేయడానికి ఎప్పుడు మీకు ఆ స్వేచ్ఛ ఉంటుంది ఇంకా కూడా ఈ ఊరికి ఏమైనా సలహాలు ఇవ్వాలంటే ఎక్కడున్నా కూడా ఇవ్వచ్చు వారు ఈరోజు వెళ్తున్నారు కాబట్టి మీ అందరి సమక్షంలో ఎక్కడున్నా కూడా ఓల్డ్ బస్ స్టాండ్ చేయాలని నేను అడిగిన తక్షణం చాలా లీగల్ గా కావచ్చు ఇంకా అనేక విషయాలు కూడా కోపరేట్ షార్ప్ గా సలహాలు సూచనలు ఇచ్చారు వాటిని ఇప్పుడు రాబోయే కమిషనర్ గారికి కూడా అలాగే సలహాలు సూచనలు ఇవ్వచ్చు ఎక్కడున్నా కూడా ఒక మంచి పేరు తెలుసుకునే వారు ఎలాగైతే పాటు పడ్డారో మనం కూడా అందులో పాటుపడి మన చిత్తూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో వచ్చే బాధ్యత నాతో పాటు మీరు కూడా తీసుకోవాలి ఎందుకంటే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రాజకీయ పరమైన ఇబ్బందులు వస్తాయి కులాలు మతాలు ప్రాంతాలు ఒకే ప్రాంతానికి డెవలప్ అయిపోయింది మా ప్రాంతానికి కాలేదు లేదా ఒకే వర్గానికి ఏమో న్యాయం జరిగిపోయింది మా వర్గానికి జరగలేదు ఇలాంటివి అనేకంగా క్రియేట్ చేస్తూ ఉంటారు అభివృద్ధి ఎక్కడ ఆగిపోతుంది అంటే అపోహలు ఉన్న కాడ అనుమానాలు ఉన్న కాడ అభివృద్ధి ఆగిపోతుంది వీటన్నిటినీ పక్కన పెట్టి మీకు ఇచ్చిన ప్రకారము ఈ పక్కనే డంపేయాలి ఎలక్షన్ ముందు మీకు ఇక్కడే మాటిచ్చా చాలా మంది గుర్తుందో లేదో ఏమో గుర్తుంది కదా నేను చెప్పంగానే నిధులు ఉన్నా లేకపోయినా ఇత్యాచర్లు పెట్టించి దాని అంతా కూడా కమిషనర్ గారు చాలా ముందంజగా ఆలోచించి దాన్ని ఏం చేస్తే ఇక్కడ నుండి తీసేసి మీ అందరికీ కూడా వాసన లేకుండా దాన్ని ప్రయోజనకరం చేయొచ్చు ఆలోచించి పెట్టారు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఈ స్ఫూర్తిలో ఇంకా అనేక మంది కూడా పనిచేయాలని కోరుకుంటూ ఈ రోజు ఇంకొక జాగా కూడా